శబరిలో ఈ పద్దెనిమిది బంగారు మెట్లు వెనకాల ఉన్న రహస్యం ఏంటో తెలుసా? శబరిమల ఆలయం గర్భగుడికి వెళ్లే ముందు పద్దెనిమిది బంగారు మెట్లు ఉంటాయి. వీటిని పదినెట్టం పడి అంటారు. అవి చాలా పవిత్రం. మొదట ఈ మెట్లు రాగితో తయారు చేశారు. కానీ ఆ తర్వాత భక్తులు సమర్పించిన బంగారంతో వాటిని కప్పారు. ఈ పద్దెనిమిది మెట్లు ఒక్కొక్కటి జీవితంలోని ఒక ఆధ్యాత్మిక అర్థంని సూచిస్తాయి. మొదటి ఐదు మెట్లు మన ఇంద్రియాలు, అంటే చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ. ఆ తర్వాత ఐదు మెట్లు మన క్రియలతో సంబంధం ఉన్నవి, అంటే మాట, చేతులు, కాళ్ళు, మల విసర్జన, ప్రజనన. చివరి ఎనిమిది మెట్లు మనలో ఉన్న దోషాలు, గుణాలు మరియు మోక్షానికి దారితీసే మార్గాలను సూచిస్తాయి. అంటే భక్తుడు ఈ మెట్లు ఎక్కడం అంటే తన శరీరం, మనసు, ఆత్మను పవిత్రం చేసుకోవడం అని అర్థం.